గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ, మితిమీరినటువంటి యొక్క విదేశీ సంస్కృతి యొక్క అనుకరణ అనేటువంటిది ఈరోజు భారతీయ సమాజానికి పుట్టినటువంటి ఒక చీడపురుగు. మరి మనం ఆధునికతను అనుసరించవద్దా అంటే తప్పనిసరిగా అనుసరించాలి. ఆధునికతలో ఉన్నటువంటి ఒక మంచిని గ్రహించి మన sanatana సంప్రదాయాల్లో ఉన్నటువంటి ఒక సంస్కృతిని అర్థం చేసుకోవాలి. భగవంతుడు అనేటువంటి వాడు ఎంత ముఖ్యమైనటువంటిదో మన కుటుంబం కూడా అంతే ముఖ్యమైనటువంటిది. sanatana సంప్రదాయం లోపల కుటుంబ వ్యవస్థకు చాలా ప్రాధాన్యత ఉంది. మరి అటువంటి కుటుంబ వ్యవస్థనే ఈరోజు చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మనకి ఈ మధ్య వచ్చేటువంటి కొన్ని వార్తలు, ముఖ్యంగా హనీమూన్ తీసుకెళ్ళేటువంటి భర్తను చంపివేయడం, అదేవిధంగా ఈరోజు కూడా సాంబార్ లోపల భార్య పాయిజన్ కలిపి చంపివేయడము, అంటే ఈ విధంగా భార్య భర్త లోపల కూడా అనైక్యత అనేటువంటిది వ్యాపించింది. మరి ఇటువంటి సమాజం లోపల మార్పు రావడానికి ఏం కారణమో మరి ప్రముఖ సామాజికవేత్త, అదేవిధంగా సిద్దిపేట లోపల భద్రా ఫౌండేషన్, అదేవిధంగా భారతీయ నేషనలిస్ట్ ఫోరం వ్యవస్థాపకుల లోపల ప్రముఖంగా చెప్పేటువంటి ఒక కొత్తకొండ రాజు గారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాం. మరి దీనికి మనం కేవలం విషయం తెలుసుకోవడం కాకుండా దానికి ఉపాయం కూడా వారి దగ్గర నుంచి సలహా సూచనలు గ్రహిద్దామని కోరుకుంటూ thank you sir. నమస్కారం అండి.
నమస్కారం.
ఇంతకుముందు ఉపోద్ఘాతంలో కూడా చెప్పడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. ఈనాడు ఈ చీడపురుగు అనేటువంటిది మన సమాజాన్ని, మన కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తోంది. మరి దీనికి ఏం చేద్దామంటారు?
మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ నాలుగు సూత్రాలు మర్చినటువంటి సమాజం మీరు అన్నట్టుగా ఫ్యాషన్ పోకడలో వింత వింత రోగాలు దాపురించి అసలుకే మోసం జరుగుతుంది. భారతదేశ ఒక సాంప్రదాయం sanatana సాంప్రదాయం అనాలి. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లె, తమ్ముడు, మరిది, బావ, ఈ రకంగా సుమారుగా 10 నుంచి 15 మంది వ్యక్తులతో కూడినటువంటి సమూహంతో కుటుంబాలు ఉండేవి. ఈరోజు అటువంటి కుటుంబాలు కనుమరుగైపోయినాయి. ఈ కనుమరుగవడం వల్ల, ఈ మైక్రో కుటుంబాల వల్ల మంచేదో చెడేదో తెలియకుండా అయిపోయింది. ధర్మమేదో అధర్మమేదో తెలియకుండా జరిగింది. వీటన్నిటికీ కూడా మీరు అన్నట్టుగా ఈ ఫ్యాషన్ ప్రపంచంలో ఒక భాగం అయిపోయి, ఈ ఫ్యాషన్ అనేది ఒక వైరస్ లాగా ఒక హిందువులనే చుట్టుముట్టుతున్నది. ఈ హిందువులకు కొత్తదనం అంటే వాళ్ళకు చాలా ఇది. ఒకరిని చూసి ఒకరు వాళ్ళు మేము కూడా అత్తమామలకు దూరం ఉండాలి, మేము వేరుగా ఉండాలి అని చెప్పేసి మైక్రో కుటుంబాలు ఏర్పడుతున్నాయి. చిన్న చిన్న కుటుంబాలు, నీకు నేను, నాకు నువ్వు, ఎవరు వద్దు, మనకు ముద్దు అని చెప్పేసి ఈ రకంగా తయారైన ఈ నేటి సమాజం, నేటి యువత వారికి కుటుంబ బాధ్యతలు కానీ కుటుంబ విలువలు కానీ తెలియకపోవడం వలన ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా రోజు ఒకటి బయటపడుతున్నాం. ఈ మధ్య మరీ ఎక్కువగా మితిమీరిపోతున్నాయి. ఒకరిని చూసి ఒకరు ఈ రకంగా అందరిని కూడా కలిసివేస్తున్నది. వీటి అన్నిటి కూడా మన దగ్గర కఠిన చట్టాలు లేకపోవడం కూడా ఒక కారణం. ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు కుటుంబంతో పాటు గ్రామాలతో పాటు రాష్ట్రాలతో పాటు దేశాలు కూడా సుభిక్షంగా ఉంటాయి. ఆ సుభిక్షంగా ఉన్న తరుణంలోనే భారతదేశం లోపల అన్ని రకాల అన్ని విధాల సౌభాగ్యం, సౌభ్రాతృత్వం అన్నీ ఉన్నాయి కాబట్టే మన దేశం మీద దాడి చేసి మన సంస్కృతిని చిన్న భిన్నం చేయడం జరిగింది. దీన్ని ఎవరు గ్రహించలేకపోగా వీటి మీద మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన సమాజం మీద రకరకాలుగా దాడులు జరుగుతున్నాయి. మన సభ్యత మీద, మన సంస్కృతి మీద దాడులు జరుగుతున్నాయి. ఒకవైపు సినిమా రంగం అయితే ఇంకోవైపు గత 15-20 సంవత్సరాలుగా టీవీ రంగం కూడా సమాజాన్ని చిన్న భిన్నం చేస్తుందని చెప్పక తప్పదు. అదే రకంగా ఇటీవల సుమారుగా గత 10 సంవత్సరాల నుంచి ఈ మొబైల్ చేతులు అరిచేతిలో స్వర్గం అనేది విధంగా ఈ మొబైల్ వచ్చి కూడా ఈ పిల్లల్ని, యువతను చిన్నాభిన్నం చేస్తుంది. వాళ్ళు కూడా విచక్షణ శక్తి కోల్పోతున్నారు, ఆలోచన శక్తి కోల్పోతున్నారు. మంచేదో చెడేదో తెలియకుండా పోతుంది. ఇంట్లో అమ్మ నాన్న, నానమ్మ తాతయ్య వీళ్ళందరూ ఉన్నప్పుడుగా బాబు ఇది మంచిది, ఇది చెడు, ఇది ఇలా అనద్దు, ఇలా అనకూడదు, ఇలా అనాలి అని చెప్పేసి వాళ్ళు నేర్పేవాళ్ళు. ఆ సంస్కృతి, ఆ సభ్యత నేర్పేవాళ్ళు. ఆ జనరేషన్ మనకు కరువైపోవడం వల్ల ఇప్పుడున్న జనరేషన్కు వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చినప్పుడు ఇది మంచి, ఇది చెడు అని చెప్పి సవరించి చెప్పే వాళ్ళు ఇంట్లో లేకపోయేసరికి వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి నేను అనే ఈగోతోని నేనే ఉండాలి, నాదే గెలవాలి, నా పంతమే గెలవాలని చెప్పేసి వాళ్ళు చాలా ముందుకు వెళ్ళిపోయి అది హింసకు దారితీస్తున్నది. ఒకరినొకరు చంపుకోవడం ఇది చాలా దుర్మార్గమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే భర్త అనేవాడు భరించేవాడే భర్త అంటున్నారు. అటువంటి భర్తను మీరు చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అంటే ఈ రాక్షస చర్య కంటే ఇంకా దానికి ఇంకో పేరు ఇంకేదైనా పెట్టినా పర్వాలేదు. రాక్షసులు కూడా ఈ రకంగా భార్యను భర్తలు చంపుకోలేదమ్మా. ఈ రాక్షస క్రీడ కంటే ఇది మితిమీరిపోయిన క్రీడ ఇది. కాబట్టి యువతకు ఒకటే చెప్తున్నాం, మన భారతదేశ sanatana సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు పాటించండి. మీరు మీ కుటుంబాలు అన్నీ బాగుంటాయి. కాబట్టి sanatana సాంప్రదాయాన్ని మీకు గౌరవించి ఆచరించినట్లయితే ఇలాంటి దుర్ఘటనలు, సంఘటనలు జరగవని చెప్పేసి మీకు విన్నవిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను ఒకటి చెప్పేది, ఆచార వ్యవహారాలు ఎంత ఖచ్చితంగా పాటిస్తే అంత ఖచ్చితంగా వాళ్ళ కుటుంబము, వాళ్ళ పిల్లలు అందరూ కూడా సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా జీవిస్తారనేది ఘంటాపథంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనకు వేదాలు కానీ, మన పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ చెప్పేది కుటుంబ వ్యవస్థనే. మన రామాయణం కానీ, మన భారతం కానీ అన్ని కుటుంబ వ్యవస్థతో ముడిపడి ఉన్నాయి. కుటుంబం అంటే ఏంటిది అనేది మీరు ఒకసారి తెలుసుకోండి. కుటుంబం అంటే మంచి చెడులతోని మా ఐకమత్యంగా జీవించేదే కుటుంబం. కాబట్టి దయచేసి యువత మీరు పెడదోవన పడుతున్నారు. ఏ యువత కూడా లేనటువంటి అలవాట్లు ఈ హిందూ యువతకే ఉంటుంది. ప్రతి ఫ్యాషన్ కూడా హిందూ యువతనే చంపేస్తుంది. ఈ ఫ్యాషన్ అనే వైరస్ను మీరు దూరం ఉంచినప్పుడే మీరు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఫ్యాషన్ రంగానికి, ఫ్యాషన్ వస్తువులకు, ఫ్యాషన్ <coughs> అలవాట్లకు దూరంగా ఉండండి. అదే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. కాబట్టి మీరు చూడండి, వేరే మతాల పిల్లలు కానీ సినిమాకి వెళ్ళడు, పేకాడరు, మందు తాగరు. ఈ రకంగా వాళ్ళు కట్టుదిట్టంగా వాళ్ళ ఆచార వ్యవహారాలను పాటిస్తున్నారు. మరి మన హిందూ యువతకే ఈ రోగాలన్నీ ఉంటాయి. ఈ హిందూ యువత ఇప్పటికైనా మార్చుకోవాలి. <coughs> చిన్నప్పుడు సిగరెట్ తాగితే తల్లిదండ్రులు కోప్పడేవారు, చాటుకు తాగారు. అటువంటిది ఇప్పుడు నడి ఇంట్లోకి గంజాయి తీసుకొచ్చి తాగుతున్నారు. ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే మీకు అర్థం కావట్లేదు. మన సంస్కృతిని, మన సంప్రదాయాలని, మన సమాజాన్ని మట్టుబెట్టడానికే ఇవన్నీ దాపురించినాయని గ్రహించాలి. అది ఏమాత్రం మీ ఆరోగ్యానికి మంచిది కాదు, మీ ఆహ్లాదకరానికి మంచిది కాదు, మీ ఆనందానికి మంచిది కాదు. కాబట్టి చివరిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. దయచేసి ఈ ఫ్యాషన్ రంగానికి అందరూ దూరం ఉండండి, ఫ్యాషన్ వస్తువులకు దూరం ఉండండి. మీరు మీ తల్లిదండ్రులు తెలియకపోతే, మీ అమ్మ నాన్నలు తెలియకపోతే తాత నానమ్మలకు తెలుసుకొని ఈ sanatana సాంప్రదాయాన్ని పాటించండి. అందరూ సుభిక్షంగా ఉంటారు. జై గోమాత, జై భారత్ మాత.